రాయలసీమ ప్రజలకు జాలి, ప్రేమ ఎక్కువ, కుళ్ళు కుచిత్రాలు తెలియవు. అసలు అది ఎట్లా శ్రీబాగ్ ఒడంబడిక తెలియకుండా ఇంత ఇబ్బందులకు గురవుతున్నారంటే అది తెలియనితనం. కనీసం ఇప్పుడు తెలుసుకున్నాకనన్నా ప్రజలు అసలు ఏంది ఈ శ్రీబాగ్ ఒడంబడిక అంటే అందరూ చాలా మంది తెలుసుకుని చదువు ఎక్కువ చదువుకున్నారు. ఇప్పుడైనా తిరగబడకుంటే మన పిల్లలకు మనం అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం. మనమే ద్రోహం మన పిల్లలకు. రేపొద్దున పిల్లలు కూడా ఏదైనా అడిగితే మనమే చెప్పడానికి మన కాడ ఆస్కారం లేదు. దానికోసం ఒక చిన్నది పాట వినిపించాలని రాయలసీమ ప్రజలకు అందరికీ నేను కోరుకుంటున్నాను. 1937 నవంబరు 16న శ్రీబాగు ఒడంబడిక, ఇది ఏమి అంటారన్న అందరికీ తెలియదన్న శ్రీబాగు ఒడంబడిక వివరించి చెబుతాము తెలుసుకో రాయలసీమ రైతులారా, తెలుసుకో రాయలసీమ ప్రజలారా. 1937 నవంబరు 16న శ్రీబాగు ఒడంబడిక, ఇది ఏమి అంటారన్న అందరికీ తెలియదన్న తెలుసుకో రాయలసీమ రైతులారా, తెలుసుకో రాయలసీమ ప్రజలారా. అన్నదమ్ములు ఆస్తిపాస్తులు పంచుకున్నట్టన్న అగ్రిమెంటు రాసుకొని రిజిస్టర్ చేసుకొని సంసారం చక్కగా సాగిస్తూ ఉంటారన్న ఇట్లనే ఉంటదన్న శ్రీబాగు ఒడంబడిక. తెలుసుకో రాయలసీమ ప్రజలారా, తెలుసుకో రాయలసీమ ప్రజలారా. ఉమ్మడి మద్రాసు రాష్ట్రముతో ఉన్నప్పుడు తెలుగు ప్రజల నాయకులు విడిపోయినప్పుడు పోరాటం ఫలితంగా లాభించిన తొలి విజయము. ఉమ్మడి మద్రాసు రాష్ట్రముతో ఉన్నప్పుడు తెలుగు ప్రజలు నాయకులు విడిపోయినప్పుడు పోరాటం ఫలితంగా లాభించిన తొలి విజయం ఆంధ్ర విద్యా విశాలయం సాధించడమైనది. అనంతపురంలో ఏర్పాటు చేయాలని అనుకున్నారు. అగ్రిమెంటు రాసినారు, సంతకాలు చేసినారు. అగ్రిమెంట్లు రాసినారు, సంతకాలు చేసినారు. టకరి బకరి మాటలతో విశాఖకు మార్చిండ్రు. తెలుసుకో రాయలసీమ విద్యార్థులు, తెలుసుకో రాయలసీమ ప్రజలారా. 1937 నవంబరు 16న శ్రీబాగు ఒడంబడిక, ఇది ఏమి అంటారన్న అందరికీ తెలియదన్న తెలుసుకో రాయలసీమ ప్రజలారా. ఆంధ్ర రాష్ట్ర ఉద్యమానికి దూరం అయ్యారు రాయలసీమ నాయకులు. భాగస్వామి లేనిది ఆంధ్ర రాష్ట్ర సాధనకు వీలుగాదని తెలిసి రాయలసీమ మద్దతును మళ్ళీ కూడగట్టినారు. తెలుసుకో రాయలసీమ ప్రజలారా, తెలుసుకో రాయలసీమ రైతులారా. రాయలసీమ అభివృద్ధికి కావాల్సిన నిధులన్నీ మౌలిక అంశాలతో చట్టబద్ధంగానే రాయలసీమ కోస్తాంధ్ర నాయకుల మధ్యన, రాయలసీమ కోస్తాంధ్ర నాయకుల మధ్యన ఒప్పందం జరిగింది. అగ్రిమెంట్లు రాసినారు. అంగట్లో సరుకులాగా ఆవిరైపోయింది. తెలుసుకో రాయలసీమ విద్యార్థులు, తెలుసుకో రాయలసీమ రైతులారా. కృష్ణా పెన్నా నదుల నీటినంతా కలుపుకొని రాయలసీమ నెల్లూరు జిల్లాలకు ప్రధానంగా, కృష్ణా పెన్నా నదులు నీటినంతా కలుపుకొని రాయలసీమ నెల్లూరుకు జిల్లాలకు ప్రధానంగా ఇద్దరికీ చాలకుంటే, ఇద్దరికీ చాలకుంటే రాయలసీమకు హక్కంట అగ్రిమెంట్లు రాసినారు, సంతకాలు చేసినారు. రాయలసీమ నాయకులకు బాధ్యతలు లేకపాయా. రాయలసీమ ప్రజలను గొర్రెలుగా మార్చినారు. రాయలసీమ ప్రజలను గొర్రెలుగా మార్చినారు. సంతలోన బేరం పెట్టి సల్లగా పండుకున్నారు. తెలుసుకో రాయలసీమ రైతులారా, తెలుసుకో రాయలసీమ ప్రజలారా. కర్నూల్లో రాజధాని, కర్నూల్లో హైకోర్టును రాయలసీమ నాయకులు ఏది కోరితే అది కర్నూల్లో పెట్టేటట్టు అగ్రిమెంటు రాసినారు, అగ్రిమెంటు రాసినారు, సంతకాలు చేసినారు. రాజధాని హైదరాబాదుకు, హైకోర్టు హైదరాబాదుకు దొర్లుకుంట పోయింది, దొరలాగా నిలసింది. తెలుసుకో రాయలసీమ రాజకీయం, తెలుసుకో రాయలసీమ ప్రజలారా. కోస్తాంధ్ర ప్రాంతంలో సమానంగా రాయలసీమ, నెల్లూరును కలుపుకొని సమానంగా శాసనసభ ఏర్పాట్లు చేసినారు, అగ్రిమెంట్లు రాసినారు. సంతలోన బేరం పెట్టి సల్లగా వండుకున్నారు. తెలుసుకో గ్రామాల్లో నాయకులు, తెలుసుకో రాయలసీమ రైతులారా. రాయలసీమ ప్రజలంతా వలసలు పోతుంటేను, రాయలసీమ ప్రజలంతా వలసలు పోతుంటేను గ్రామాల్లో నాయకులు ఊపుకుంటా తిరుగుతారు. నా పార్టీ పెద్దదంటారు, నా పార్టీ గొప్పదంటారు. అన్ని పార్టీలు కలిసి రాయలసీమ నట్టేట ముంచినారు. తెలుసుకో రాయలసీమ ప్రజలారా, తెలుసుకో రాయలసీమ రైతులారా.
కృష్ణా గుంటూరుకు మూడు కార్ల పంటనంట, రాయలసీమ రైతులకు ఆత్మహత్య తప్పదంట. రాయలసీమ నాయకులు ఇప్పుడన్నా మారకుంటే, కృష్ణా గుంటూరుకు మూడు కార్ల పంటలంట, రాయలసీమ రైతులకు ఆత్మహత్య తప్పదంట. రాయలసీమ నాయకులు ఇప్పుడన్నా మారకుంటే, రాయలసీమ ప్రజల ఉసురు ఖచ్చితంగా కొట్టుకుంటది. మార్చుకో రాయలసీమ రాజకీయం, మారాలి రాయలసీమ నాయకులు, తెలుసుకో రాయలసీమ ప్రజల బాధ తెలుసుకో. హరికథలు చెప్పనీక ఆంధ్ర వాళ్ళకేనంట, కుక్క తోక లూపుకుంట కూర్చనీక మనమంట. హరికథలు చెప్పనీక ఆంధ్ర వాళ్ళకేనంట, కుక్క తోక లూపుకుంటూ కూర్చనీక మనమంట. రాజకీయ నాయకులకు బిస్కెట్లు ఏస్తారంట, రాయలసీమ ప్రజలకేమో నోట్ల మట్టి కొడతారంట. తెలుసుకో రాయలసీమ రైతులారా, తెలుసుకో రాయలసీమ ప్రజలారా. అందుకే మారాలి, మారాలి, మనసు విప్పి చెప్పాలి. ప్రత్యేక రాయలసీమ ఇచ్చే వరకు పోరాడదాం. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు పోయినంత కాళ్ళ మింటే, వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు పోయినంత కాళ్ళ మింటే, రాజకీయ నాయకులు రంగులు మార్చుంటారు, బువ్వలేక చంపుతారు, గంగలోన కలుపుతారు. తెలుసుకో రాయలసీమ ప్రజలారా, తెలుసుకో రాయలసీమ ప్రజలారా. స్వాతంత్రం వచ్చినా ఒరిగింది ఏమీ లేదు. ఓటుకు నోటంటారు, వంగమని అంటారు, వంగినాక తంటారు, బొక్క బోర్ల పడేటట్టు. అడిగేది మరిచిపోయి ఆకలితో చస్తుండ్రు. తెలుసుకో భరతమాత బిడ్డలారా, తెలుసుకో రాయలసీమ బిడ్డలారా. అందుకే ప్రత్యేక రాయలసీమ ఇచ్చే వరకు పోరాడదాం. పల్లె పల్లె తిరుగుదాము, ప్రజల ముందుకు పోదాము, అందరినీ కలుపుకొని హక్కు సాధిద్దాము. రండిరో రాయలసీమ రైతులారా, రండిరో రాయలసీమ ప్రజలారా. జై రాయలసీమ, జై జై రాయలసీమ.